నెల్లూరు జిల్లా విడవలూరు మండలం దండిగుంటలో శివాజీ యూత్ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రుల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. ఈ ఏర్పాట్లకు అనేక మంది భక్తులు వచ్చి ఆ గణనాథుని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వినాయకుడి లడ్డు 10 కేజీల లడ్డూను వేలంపాట నిర్వహించగా 69,000కు మద్దులూరి రాజా పాడుకుని స్వామివారిపై భక్తిని చాటారు. ఆ దేవుని ఆశీస్సులతో పాడి పంటలు మాకు ఎప్పుడూ బాగా పండుతాయని, గణనాథుని ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని ఆయన కోరారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం దండిగుంటలో శివాజీ యూత్ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రుల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. ఈ ఏర్పాట్లకు అనేక మంది భక్తులు వచ్చి ఆ గణనాథుని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వినాయకుడి లడ్డు 10 కేజీల లడ్డూను వేలంపాట నిర్వహించగా 69,000కు మద్దులూరి రాజా పాడుకుని స్వామివారిపై భక్తిని చాటారు. ఆ దేవుని ఆశీస్సులతో పాడి పంటలు మాకు ఎప్పుడూ బాగా పండుతాయని, గణనాథుని ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని ఆయన కోరారు.